నాతవరం నుండి సింహాచలం వరకు జరుగుతున్న రెండవ రోజు పాదయాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. ఈరోజు ఉదయం విరామం తర్వాత సాయంత్రం అనకాపల్లి నియోజకవర్గం కసింకోట మండలం బయ్యవరం గ్రామం వద్ద పాదయాత్ర చేస్తున్న కార్యకర్తలకు సంఘీభావం తెలిపిన నాతవరం మండల ఐటీడీపీ ఇన్ఛార్జ్ శెట్టి గోపి, నాతవరం మండల ఆంధ్రజ్యోతి సీనియర్ విలేకరులు చింతకాయల గిరిబాబు. దారి పొడవునా ప్రతి గ్రామంలో పాదయాత్రకు విశేష స్పందన లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి నర్సీపట్నంలో చింతకాయల అయ్యన్న పాత్రుడు భారీ మెజారిటీలతో అధికారంలోకి వచ్చిన సందర్భంగా నాతవరం గ్రామం నుండి సింహాచలం శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు పాదయాత్రగా నాతవరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ సభ్యులు పాదయాత్ర మొదలుపెట్టారు. గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ పాదయాత్రకు విస్తృతంగా సహకరించి అందరూ కలిసి పాదయాత్ర నిర్వహిస్తున్నారు. జూన్ 17 ఉదయం 8 గంటలకు నాతవరం వినాయకుడి గుడి దగ్గర నుండి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించిన పాదయాత్ర నర్సీపట్నం మీదుగా రెండో రోజు సాయంత్రానికి కసింకోటకు చేరుకుంది.
సమయం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లంచ్ అనంతరం 4 గంటల వరకు రెస్ట్. పెట్ల రాము గారు నిన్న మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత 4 గంటల వరకు రెస్ట్, 4 గంటల తర్వాత మళ్ళీ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. నర్సీపట్నం టౌన్లో, బలిఘట్టం టౌను, నర్సీపట్నం టౌన్లో కూడా చాలా మంచి స్పందనతో బ్రహ్మరథం పట్టారు జనాలంతా కూడా, మన కార్యకర్తలంతా కూడా. నెక్స్ట్ నర్సీపట్నంలోను బొడ్డుపల్లిలోను కూడా మాకు ప్రత్యేకించి ఆహ్వానం పలకడం జరిగింది. ఆహ్వానం పలకడమే కాకుండా మన ధర్మసాగరం సత్యబాబు గారు, అదే మన డెకరేషన్ లైటింగ్ అది ఉన్నది కదంటే, ఆయన బటర్ మిల్క్లు, టీలు, కాఫీలు, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ కూడా మాకు ఏ కావలిస్తాయి సప్లై చేయడం జరిగింది. వారు ఎక్కడే కాకుండా మన నర్సీపట్నం బొడ్డుపల్లి కన్నయ్యనాయుడు వార్డిని గారు, వాళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా మాకు బిస్కెట్ ప్యాకెట్లు, డ్రింక్స్ మొత్తం అన్నీ కూడా ఈ 2 రోజులకి వాళ్ళు కొన్ని ప్యాకెట్లు తెచ్చి మాకు ఇవ్వడం జరిగింది. వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు
ఈ రోజు కాదు, రాత్రి డిన్నరు
రాత్రి రాత్రి మాకవరపాలెం మన శేషు గారు, తెలుగుదేశం పార్టీ శేషు గారు వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా మాకు మంచి స్పందనిచ్చి మమ్మల్ని ఆహ్వానించి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మాకు నైట్ డిన్నర్ ఏర్పాటు చేసి స్నానాలు కూడా అక్కడే చేయడం జరిగింది.
కేసీఆర్
షెల్టర్ ఇచ్చారు. మన అమ్మవారు రాసపల్లి అమ్మవారు టెంపుల్లో ఉన్నటువంటి కళ్యాణ మండపం, ఫంక్షన్ హాల్ ఉన్న కళ్యాణ మండపంలో నైటు పడుకోవడం, రెస్ట్ తీసుకోవడానికి ఆ ఫంక్షన్ హాల్ ఇవ్వడం జరిగింది. ఈ ఫంక్షన్ హాల్ ఇవ్వడం జరిగింది. అలాగే తెల్లవారు 4 గంటలకి మళ్ళీ ప్రారంభించిన పాదయాత్ర యథావిధిగా ప్రారంభించడం జరిగింది. జరిగిన తర్వాత అటు మన తాళ్ళపాలెం ఉదయం 10 గంటలకి ఇక్కడ ఈ బంకు పక్కన ఉన్నటువంటి మామిడి తోటలో 10 గంటలకి క్లోజ్ చేసి మధ్యాహ్నం లంచ్ అంకితా మెస్ వారు, నర్సీపట్నం అంకితా మెస్ వారు మాకు భోజనాలు నర్సీపట్నం నుంచి ఇక్కడికి పంపించడం జరిగింది.
నర్సీపట్నం పంపించారు.
వారికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. నెక్స్ట్ ఇప్పుడు మేము ఆల్రెడీ పాదయాత్ర ప్రారంభించడం జరుగుతుంది. నైట్ బస
పద్మావతి కాలేజ్
పద్మావతి కాలేజీ వారు కూడా మాకు షెల్టర్ ఇచ్చి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే మన
టోల్గేట్ దగ్గర భోజనాలు ఆల్రెడీ.
టోల్గేట్ దగ్గర, మన హైవేలో టోల్గేట్ దగ్గర, సబ్బవరం దగ్గరలో ఉన్నటువంటి టోల్గేట్ దగ్గర బస ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారే నైట్ డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున వారందరికీ కూడా మాకు ఆహ్వానం పలికి మమ్మల్ని ఆదరించినటువంటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి.